Hi hello welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో అండి. కటింగ్ వీడియో కనుక ఎవరైనా చూడకపోయింటే కనుక లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. చాలామంది స్టిచ్చింగ్ చూపించండి అక్క అన్నారు కాబట్టి నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఫస్ట్ అయితే నేను ఈ నెక్ అనేది ఇలా స్కాల్ఫ్ నెక్ అంటే కట్ వర్క్లో తీసుకున్నాను నెక్ వచ్చేసి. అలానే హ్యాండ్స్కి పోట్లీ బటన్స్ అయితే ఇచ్చేసాను. చూసారు కదా, ఇక్కడ నడుము దగ్గర ఎలాంటి ఫ్రిల్స్ కూడా రాకుండా స్ట్రైట్గా వచ్చేసింది. చూసారు కదా, ఈ విధంగా నాకు ఫ్రాక్ మొత్తం రెడీ అయిపోయింది అనమాట. స్టిచ్చింగ్ ఎలానో చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను ఈ విధంగా పేపర్ స్టిఫ్ తీసుకున్నాను, దానిపైన నెక్స్ అనేవి కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకుని క్లాత్కి నేను మొత్తం అంతా ఈ పేపర్ స్టిఫ్ని ఐరన్ చేసేస్తే ఇలా స్టిక్ అయిపోతుంది కదా. స్టిక్ అయిన తర్వాత నెక్ చుట్టూ అంటే మనం కట్ చేసుకున్న బార్డర్ చుట్టూ క్లాత్ అనేది ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకున్నాను అనమాట. అక్కడికి నాకు 2 నెక్స్ అనేవి రెడీ చేసేసుకున్నాను, ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్. తర్వాత వచ్చేసి మనకి ఇలా లైనింగ్ ఉంటుంది కదా, మెయిన్ పీసు, ఈ రెండింటిని తీసుకొని లైనింగ్ మెయిన్ పీసు అనేది మనం యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మెయిన్ పీసు లైనింగ్ ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకుంటున్నాను, ఉల్టాలోని వేసుకుని మెయిన్ పీస్కి లైనింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా నీట్గా సర్దేసుకున్నాను. సర్దేసిన తర్వాత ఇప్పుడు మనం స్టిచ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా చుట్టూ నెక్ మెయిన్ పీస్కి లైనింగ్ అనేది ఇలా చుట్టూ స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసిన తర్వాత మనకి చూడండి, మనకి మెయిన్ పీస్ అంటే బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఈ బాడీ పార్ట్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం నెక్ పార్ట్ అనేది దీనికి యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకునే ముందు ఇలా చాక్ పీస్ తీసుకొని మనం ఫోల్డ్ చేసుకున్న దగ్గర ఈ విధంగా లైన్ లాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్ మీద పడేటట్టు, అంటే మనకి చాక్ పీస్ దానిపైన పడేటట్టుగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ అయితే ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అయితే బ్యాక్ నెక్, ఏ నెక్ యాడ్ చేసుకుంటున్నామో చూసుకుని ఆ నెక్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్నాం కదా పేపర్ స్టిఫ్ని, ఆ క్లాత్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత అక్కడ కూడా చాక్ పీస్తో మార్కింగ్ వేసుకున్నాము. అలానే పైన ఇలా చిన్న కట్ తీసుకోవాలి, అంటే కట్ పెట్టుకోవాలన్నమాట. ఇలా కట్ పెట్టిన తర్వాత ఓపెన్ చేసుకుందాము. ఎలా నెక్ అనేది ఈ బాడీ పార్ట్కి ఏ విధంగా యాడ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఫస్ట్ అయితే ఇలా ఓపెన్ చేసుకున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఉంది కదా, మనం ఆల్రెడీ నెక్ కూడా కట్ పెట్టుకున్నాం. ఈ రెండు టక్స్ ఒకేలా వచ్చేటట్టు చూసుకోవాలి. చూసుకుని అది మనకి మిడిల్ పాయింట్ అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ కింద కింద జాయింట్ చేసుకోవాలి కదా, మరి ఇప్పుడు మనం ఇక్కడ కూడా మనకి స్ట్రైట్ నెక్ అనేది రావాలి. దానికోసం మళ్ళీ మనం ఇక్కడ చూసారు కదా, మనం డ్రా చేసుకున్న 2 లైన్స్, అంటే మనం తీసుకున్న నెక్కి డ్రా చేసుకున్న లైను, కింద బాడీకి డ్రా చేసుకున్న లైను ఈక్వల్గా ఉండేటట్టు పెట్టుకోవాలి. పెట్టి స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసుకున్నాను. అదే కనుక స్టార్టింగ్లో అంటే బిగినర్స్ కుడితే కనుక మీరు ఫస్టే పిన్నులు పెట్టేసుకుని అప్పుడు స్టిచ్ చేయండి.
తర్వాత మనం నెక్ ఏ విధంగా ఉందో ఆ నెక్ చుట్టూ మనకి ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ మీరు ఏ నెక్ పెట్టుకుంటే ఆ నెక్ అనేది ఇలా పేపర్ స్టిఫ్ పైన, అంటే పేపర్ స్టిఫ్ పైన స్టిచ్ అనేది పడకుండా దాని పక్కన పడేటట్టుగా మనం ఈ విధంగా కుట్టుకోవాలి. ఇది నేను కట్ వర్క్ ఇచ్చుకున్నాను కాబట్టి దీనికి ఎక్కడ కట్ తిరిగిందో అక్కడ నీడిల్ అనేది దించుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీనికి చుట్టూ ఒక పావించు గ్యాప్ ఉండేటట్టుగా ఇలా నెక్ చుట్టూ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనకి కట్ వర్క్ అంటే ఇలా కట్ ఎక్కడ తిరిగిందో అక్కడ వచ్చేసి మనకి ఇలా చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని మనకి థ్రెడ్ అనేది కటింగ్ అవ్వకుండా మనం ఈ విధంగా కట్ వర్క్ అనేది కట్ అనేది పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మనకి నెక్ అనేది నీట్గా బ్యాక్ సైడ్కి తిప్పేసుకోవాలి. తిప్పిన తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. నీట్గా సర్దేసుకుని ఐరన్ ఉంటే ఐరన్ చేసేసుకోండి. ఇలా చేసిన తర్వాత మనం పైనుంచి ఒక కుట్టు వేసేసుకుంటాం అనమాట. ఇలా నెక్ చుట్టూ వేసేసుకున్నాం కదా, మనకి ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది రెడీ అయిపోయింది. సేమ్ ఇదే విధంగా మనం బ్యాక్ నెక్ కూడా రెడీ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి డాట్స్ కూడా వేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ డాట్స్ అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డాట్స్ కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకుని మనం ఈ విధంగా డాట్స్ వేసుకోవాలి. టూ సైడ్స్ డాట్స్ వేసిన తర్వాత ఇవి రెండు సమానంగా వచ్చినాయో లేదో కూడా మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ అయితే ఇలా ఫ్రంట్ టూ సైడ్ డాట్స్ ఈ విధంగా పెట్టుకుని చూసుకోండి. మీకు ఈక్వల్గా వస్తే ఉంచేసుకోండి, రాకపోతే ఈ మార్కింగ్స్ని అడ్జస్ట్ చేసుకోండి, సారీ ఈ కుట్లని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అంతే, లైన్ డ్రా చేసుకున్నాము. మనం తీసుకున్న నెక్ పేపర్ స్టిఫ్ కూడా లైన్ డ్రా చేసుకున్నాము. తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకున్నాము. తర్వాత ఎక్స్ట్రా అనేది క్లాత్ చుట్టూ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసేసుకొని ఈ నెక్ అనేది బ్యాక్ సైడ్కి తిరగడం కోసం చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చిన తర్వాత మనం ఈ విధంగా బ్యాక్ సైడ్కి పెట్టుకొని చూడండి, మనం పేపర్ స్టిఫ్ పైనే కుట్టు అనేది పడేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే కనుక ఇది రౌండ్ నెక్ కాబట్టి పైనుంచి కుట్టు అనేది వేసుకోకూడదు. ఇలా మనం పేపర్ స్టిఫ్ పైన పడేటట్టు లోపలికి వేసుకోవాలన్నమాట. ఒకవేళ అదే వేరే నెక్ ఏదైనా అయితే కనుక మనం పైనుంచి వేసుకుంటాము. స్క్వేర్ నెక్కి అలానే రౌండ్ నెక్ పెట్టుకుంటే కనుక ఇలా మనం పేపర్ స్టిఫ్కి మెయిన్ క్లాత్కి మిడిల్లో పడేటట్టుగా కుట్టు అయితే వేసుకోవాలి. చూసారు కదా, నాకు ఈ విధంగా బ్యాక్ నెక్ అయితే రెడీ అయిపోయింది. Front neck, back neck two necks ready అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ అనేది చేసుకుందాం. చూడండి, ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర కొంచెం జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే మనకి ఖర్చు అనేది కనపడకుండా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే ఒకదానిపైన ఒకటి వేసుకున్నాను. వేసిన తర్వాత చూడండి, బ్యాక్ నెక్ తీసుకున్న పేపర్ స్టిఫ్ తీసుకున్నాను. ఫ్రంట్ నెక్ని ఒకేలా ఉంచేసుకుని బ్యాక్ దాన్ని తీసుకొచ్చి ఫ్రంట్ పైన వేసుకుంటున్నాను అనమాట. ఫ్రంట్ నెక్ పైకి స్టిఫ్ అనేది తీసుకొచ్చాను. నెక్ పేపర్ స్టిఫ్ని తీసుకొచ్చేసి ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, మీకు అర్థమవుతుందో లేదో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూసి నేర్చుకోండి. ఒకదానిపైన ఒకటి వేసుకుని ఫ్రంట్ నెక్ పైన బ్యాక్ నెక్ అనేది పెట్టుకున్నాను. పెట్టి స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ స్టార్టింగ్ దగ్గర మనం రఫ్ లాక్కోవాలి, అలానే ఇక్కడ కూడా రఫ్ లాక్కోవాలి. స్టార్టింగ్ పాయింట్లోని ఎండింగ్ పాయింట్లోని రఫ్ లాక్కోండి. మళ్ళీ ఇంకొక వైపు కూడా చూపిస్తున్నాను, కరెక్ట్గా చూసి నేర్చుకోండి. ఈ విధంగా మనం కుట్టిన తర్వాత మనకి స్ట్రైట్గా రావాలన్నమాట. ఫ్రంట్ నెక్ ముందుకి బ్యాక్ నెక్ వెనక్కి వస్తే బాగోదు, దానికోసం మనం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనం కుట్టేసాం కదా, కుట్టిన తర్వాత డబుల్ స్టిచ్ వేసుకున్నాము. థ్రెడ్ని కట్ చేసి ఈ విధంగా నెక్ని ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఇలా లాగాలి. చూడండి, లాగిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. చూడండి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు ఈక్వల్గా వచ్చేసినాయి. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. నెక్ దగ్గర ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి లేకుండా ఈ విధంగా వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అయిపోయింది కదా మనకి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఖర్చు అనేది కనపడకుండా నీట్గా ఉంది. చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు హ్యాండ్కి జాయింట్ పడుతుంది అనమాట. ఈ జాయింట్ కోసం నేను ఇలా పోట్లీ బటన్స్ వేసుకున్నాను. హ్యాండ్కి మిడిల్లో జాయింట్ చేస్తే బాగోదు కదా, దానికోసం మనం ఇలా పోట్లీ బటన్స్ పెట్టుకుంటే లుక్ బాగుంటుంది అనమాట. దానికోసం నేను పోట్లీ బటన్స్ అనేవి రెడీ చేసుకుని పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత మెయిన్ పీస్కి ఇలా మనకి ఖర్చు ఎంత కావాలో అంతవరకు ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం టేప్ తీసుకుని మనకి మెజర్మెంట్ ఎంత అనేది చూసుకొని పెట్టుకోవాలి. చూడండి, 2 హ్యాండ్స్ కాబట్టి 2 సైడ్స్ ఇలా లైన్ డ్రా చేసేసుకున్నాము. డ్రా చేసిన తర్వాత ఒక 1.5 ఇంచ్ పైన అయితే వదిలేసాను. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది, పైన ఒక 1 ఇంచ్ గ్యాప్ అయితే వస్తుంది అనమాట. అలాగే తర్వాత కింద నుంచి 1 1 1 1 1 ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ వేసేసుకున్నాను. ఇలా మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి కింద ఫోల్డింగ్ వస్తుంది, అప్పుడు మనకి ఖర్చు అనేది రెడీ అయిపోతుంది. చూడండి, తర్వాత నేను ఈ విధంగా హ్యాండ్ మొత్తం పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేసేసుకున్నాను. స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ని కింద వేసుకున్నాను. వేసేసి మిడిల్ టక్స్ పెట్టుకున్నాం కదా హ్యాండ్కి, ఆ హ్యాండ్ దగ్గర ఇది వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. అంటే మనం పోట్లీ బటన్స్ వేసిన క్లాత్ వచ్చేటట్టుగా పెట్టుకొని మెయిన్ పీస్కి లైనింగ్ని యాడ్ చేసేసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ చూపిస్తాను ఒకసారి మీకు. ఇదిగో ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టేసిన తర్వాత ఇంకా లైనింగ్ ఉంటుంది కదా, ఈ లైనింగ్ మెయిన్ పీస్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుని హ్యాండ్ అయితే రెడీ చేసుకోవాలి. హ్యాండ్ రెడీ చేసిన తర్వాత మనం కుట్టుకున్న పోట్లీ బటన్స్ అనేవి మిడిల్కి రావాలి కాబట్టి, షోల్డర్ మిడిల్కి రావాలి కాబట్టి షోల్డర్ దగ్గర పెట్టేసుకుని మిడిల్ నుంచి ఈ విధంగా చెక్ చేసుకుంటున్నాను. హ్యాండ్ చెక్ చేసుకుని స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ నేను కాబట్టి ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను, మీకు ఎలా అలవాటు ఉంటే అలా స్టిచ్ చేయండి. కొంతమంది మిడిల్ నుంచి స్టిచ్ చేసుకుంటారు కాబట్టి ఆ విధంగా స్టిచ్ చేసుకోండి. మీకు ఎలా వస్తే అలా. నేనైతే నాకు ఈ విధంగానే అలవాటు అనమాట. దానికోసం మిడిల్కి పెట్టేసుకుని హ్యాండ్ని చెక్ చేసుకుని ఆ స్టార్టింగ్ ఎక్కడైతే వచ్చిందో అక్కడి నుంచి స్టిచ్ వేసేసుకుంటున్నాను ఈ విధంగా. చూడండి, ఒక పాదం ఇంచు గ్యాప్ అయితే ఉండేటట్టు చూసుకొని మనం ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి.
ఇలా మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం హ్యాండ్కి ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. దానికంటే ముందు మనకి నీట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసిన తర్వాత మనకు అంతా ఓకే అంటే కనుక ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా హ్యాండ్కి నేను 2 స్టిచెస్ వేసేసిన తర్వాత ఇంకొక హ్యాండ్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇలా 2 హ్యాండ్స్ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రాక్ పార్ట్ అనమాట. కింద మనకి జాయింట్ పడుతుంది కదా, ఈ జాయింట్ కోసం మనం క్లాత్ తీసుకున్నాం కదా, ఈ క్లాత్ని కూడా మనం జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసుకుని ఇంకొక పైనుంచి కింద నుంచి ఒక జాయింట్ చేసిన తర్వాత ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మనకి 2 సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసిన తర్వాత మనం ఇలా బాడీ పార్ట్, ఫ్రాక్ పార్ట్, నడుము అంటే మనం కట్ చేసుకున్న నడుము సైజు, మనం కుట్టిన నడుము సైజు ఒకేలా ఉందా లేదా అని మనం ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఫస్టే చూడండి, ఫస్ట్ మనం ఈ రెండింటిని ఈక్వల్గా పట్టేసుకోండి. ఇలా పట్టుకొని చూసుకుంటే మనకి ఈక్వల్గా వచ్చిందా లేదో తెలుస్తుంది అనమాట. చూసారు కదా, నాకైతే ఈక్వల్గా వచ్చేసింది. అంటే మనం చాలా పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇలా చూసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నాను. లైనింగ్ అలానే ఈ మనం ఫ్రాక్ పార్ట్ ఏదైతే తీసుకుంటున్నామో ఆ రెండింటిని కలిపి ఒక కుట్టు వేసేసుకుందాము. చూడండి, లైనింగ్ అనేది నేను స్ట్రైట్ అంబ్రెల్లాలో తీసుకున్నాను. మెయిన్ పీస్ అనేది ఫుల్ మామూలు అంబ్రెల్లా తీసుకున్నాను అనమాట. ఇలా లైనింగ్కి మెయిన్ పీస్ని యాడ్ చేసేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కింద అనేది మనం ఫ్రాక్ పార్ట్ వేసుకున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకుని ఈ బాడీ పార్ట్ని మళ్ళీ చూసుకొని కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఈక్వల్గా వచ్చేసింది కాబట్టి మనం స్టార్టింగ్ నుంచి కుట్టేసుకోవచ్చు. లేదు కొంచెం మనకి ఎక్కువ వచ్చింది అనుకోండి, కింద పార్ట్ని పైన బాడీ పార్ట్ అనేది కింద పార్ట్ వచ్చేసి మనకి అటువైపు కొంచెం ఇటువైపు కొంచెం ఉండేటట్టుగా చూసుకొని అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. అంతేగాని మనం ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోకూడదు. ఎక్కువ వచ్చింది కదా అని చెప్పి ఎక్కడో చిన్న కుచ్చు పెట్టేస్తే సరిపోతుంది అన్నట్టు అలా కుట్టకూడదు అనమాట. మనకి ఎప్పుడు అంబ్రెల్లా ఫ్రాక్ అనేది స్ట్రైట్గానే రావాలి. కింద నడుం జాయింట్ చేసిన తర్వాత స్ట్రైట్ వచ్చేటట్టుగా చూసుకుని కుట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మనకి ఫ్రాక్ పార్ట్కి బాడీ పార్ట్ అనేది జాయింట్ చేసేసాను. ఇక్కడ కూడా మనం డబుల్ స్టిచెస్ అనేవి వేసుకోవాలి. ఇలా 2 స్టిచెస్ వేసేసిన తర్వాత మనం ఇంకొక వైపు కూడా జాయింట్ చేసుకోవాలి. నేనైతే ఒక వైపు అనేది వీడియోలో చూపిస్తున్నాను, ఇంకొక వైపు అనేది నేను చూపించలేదన్నమాట. చూడండి, ఇటువైపు అయితే నేను చూపించట్లేదు. మనం ఫ్రంట్ సైడ్ చూద్దాము. ఫ్రంట్ సైడ్ జాయింట్ చేసిన తర్వాత మనం చూడండి, అక్కడ మనకి ఫోల్డింగ్స్ కానీ ఎలాంటివి ముడతలు కానీ ఏమీ లేకుండా నీట్గా వచ్చేసింది. ఎలాంటి కుచ్చు పెట్టే అవకాశం కూడా లేదు. సైడ్ జాయింట్ కూడా మనకి ఈక్వల్గా వచ్చేసింది అనమాట. అంటే ఎక్కువ తక్కువ రాకుండా ఈక్వల్గా వచ్చేసింది. ఇప్పుడు మనం మొత్తం ఫ్రంట్ బ్యాక్ రెడీ చేసిన తర్వాత సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా సైడ్ జాయింట్ అనేది ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్ లూజ్ ఎంతో చూసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ చూసుకొని దాని ప్రకారం మనం కిందకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆల్రెడీ మనకి నడుము అనేది బాడీ లెంత్ అంతా ఈక్వల్గా పెట్టేసుకున్నాం కదా, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ హార్మోల్ జాయింట్ దగ్గర మనకి ప్లస్ సింబల్ రావాలన్నమాట. అది కూడా ఇక్కడ చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఖర్చు భాగం అనేది పైకి పెట్టుకోవాలి. అలానే ఇక్కడ కూడా నడుము దగ్గర కూడా మనకి ప్లస్ సింబల్ రావాలి. ఈ ఖర్చు అనేది రెండు పైకే పెట్టుకోవాలి, కిందకి పెట్టకూడదు, పైకి పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచు వరకు స్ట్రైట్గా స్టిచ్ చేసుకొని ఆ 1.5 ఇంచు దగ్గర నుంచి మనకి షేప్ అనేది ఇవ్వాలన్నమాట. నడుము దగ్గర షేప్ తీయాలి. చూడండి, ఇక్కడ 1.5 ఇంచ్ వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేశాను కదా, అక్కడ నుండి నడుము షేప్ అనేది ఇస్తున్నాను అనమాట. ఇలా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం లైనింగ్ మెయిన్ పీస్ రెండు ఉంటాయి కాబట్టి మన ఇష్టం అనమాట. లైనింగ్ పైన స్టిచ్ చేసుకోవచ్చు, మెయిన్ పీస్ పైన స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే మెయిన్ పీస్ని లోపలికి పెట్టేసుకుని లైనింగ్ పైన మాత్రమే కుట్టుపడే విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా ఫస్ట్ లైనింగ్ అనేది స్టిచ్ చేసేసాను. ఈ లైనింగ్ని పైకి పెట్టేసుకుని ఇప్పుడు మనం మెయిన్ పీస్ తీసుకుందాము. ఈ మెయిన్ పీస్ని కూడా జాయింట్ చేసేసుకోవాలి. చూడండి, ఇంతకుముందు మనం లైనింగ్ అనేది ఎక్కడి వరకు అయితే ఆపేసామో అక్కడ నుండి ఇప్పుడు మళ్ళీ మనం మెయిన్ పీస్ పైన స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మళ్ళీ రఫ్ లాక్కోండి. రఫ్ లాగిన తర్వాత ఇంకా మనం స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనకి సైడ్ జాయింట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. లైనింగ్ మెయిన్ పీసు ఈక్వల్గా ఉండవు కాబట్టి లైనింగ్కి లైనింగ్ స్టిచ్ చేసుకోవాలి, మెయిన్ పీస్కి మెయిన్ పీసు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి సైడ్ జాయింట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కింద ఇంకా ఎక్స్ట్రా స్టిచెస్ ఏమన్నా వేయాలనుకుంటే వేయచ్చు. నేనైతే ఇక్కడ ఒక 2 స్టిచెస్ అయితే ఎక్స్ట్రా స్టిచెస్ వేసుకుంటున్నాను. వేసిన తర్వాత మనకి నడుం దగ్గర ఫ్రిల్స్ అనేవి రాకుండా, అంటే కుచ్చులు పడినట్టు వస్తాయి కదా, అలా ముడతలు పడినట్టు రాకుండా మనం ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకున్నాను. ఇక్కడ మనకి షేప్ తిరిగిన దగ్గర ఇలా చిన్న కట్ పెట్టుకోవాలన్నమాట. దీనివల్ల మనకి షేప్ అనేది నీట్గా కనపడుతుంది. నడుము దగ్గర షేప్ అనేది నీట్గా కనపడుతుంది అనమాట. అదేవిధంగా ఇంకొక వైపు కూడా జాయింట్ చేసేసుకున్నాను. జాయింట్ చేసిన తర్వాత లైనింగ్కి లైనింగ్, మెయిన్ పీస్కి మెయిన్ పీస్ విడివిడిగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను లైనింగ్ అనేది డబల్ ఫోల్డింగ్ వేసి స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇలా లైనింగ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మెయిన్ పీస్ తీసుకుందాము. మెయిన్ పీస్కి కావాలంటే పీకో చేసుకోవచ్చు, లేదు అంటే మనం ఇంకా డబల్ ఫోల్డింగ్ వేసి స్టిచ్ చేసేయచ్చు అనమాట. నేనైతే డబల్ ఫోల్డింగ్ వేసేసుకుని స్టిచ్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది కాటన్ ఫ్రాకే కాబట్టి పర్వాలేదు, ఎలా అయినా లుక్ బాగానే ఉంటుంది. దానికోసం నేను ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకుని మొత్తం అంతా స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత చూసారు కదా, ఫ్రాక్ అయితే ఈ విధంగా వచ్చేసింది. Thank you for watching. Please subscribe my channel.